Hi hello, welcome to our channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. హాలిడేస్లో బిజీ బిజీగా పిల్లలతో ఇంట్లో పనులు ఎక్కువైపోయి అలానే గడిపేస్తున్నాం. డేస్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి కదా డేస్ అయితే. హాలిడేస్ ఫినిష్ కావస్తున్నాయి పిల్లలకైతే. నేను వ్లాగ్స్ పెట్టక చాలా రోజులైంది కదా. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వ్లాగ్స్ అయితే చాలా డేసే అయిపోయిందండి. ఎందుకంటే ఒక బ్రేక్ పడింది నాకు. ఈ మహాబలిపురం వీడియో vlog post చేసిన తర్వాత కాపీరైట్ రిపీట్గా వచ్చిందన్నమాట. అందుకే కొంచెం భయం వేసి నేను ట్రిప్కు వెళ్ళిన వీడియోస్ అయితే పోస్ట్ చేయడము ఆపేశాను అన్నమాట. అందుకనే ఈ వీడియోస్ వేస్ట్ చేయక పోస్ట్ చేయలేక అలా కన్ఫ్యూజన్లో ఉండిపోయానండి. ఎలాగైతేనేమి కొంచెం డిఫరెంట్గా ఎడిట్ అయితే చేశాను. మళ్ళీ దీనికి కాపీరైట్ వస్తుందా లేదా అనేది చూడాలి. మరి నేను స్వీట్ మెమొరీస్గా అన్నీ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోస్ అయితే అలా పోస్ట్ చేస్తూ వస్తున్నా కదా. నేను ఏవైనా పెట్టుకోవాలి యూట్యూబ్లో అనుకున్నవి, ఇంకా అలా వేస్ట్ చేయకూడదని కొంచెం అటు ఇటు జరిపి ఎడిట్ అయితే చేశానండి. మహాబలిపురం వీడియో అయితే ఇది. వెళ్ళొచ్చాం, బాగా ఎంజాయ్ చేసాం. కానీ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి ఎడిట్ చేయడానికే కొంచెం ఇబ్బందిగా అనిపించింది అన్నమాట. ప్రతిదీ అక్కడైతే రాతితో చేసింటారండి. ఇలా పోస్టర్స్ మనం తీసుకొస్తే పిక్చరు మనకి అలా శిల్పంలాగా చేసి ఇస్తారన్నమాట. అక్కడ చాలా ఫేమస్ ఇవైతే. ఏ బొమ్మలైనా మనకి రాతితోనే చెక్కినవే ఉండింటాయి. ఆల్మోస్ట్ మట్టితో చేస్తారు కదా మన ఏరియాలో. అక్కడైతే చాలా వరకు ఇవే చూసామండి మేము. ఎంత పెద్ద విగ్రహాలైనా రాతితోనే చెక్కినారు. మేము వెళ్ళిన టెంపుల్లో కూడా అలానే ఉన్నాయి, ప్రతీదీ రాతితోనే సెట్ చేశారన్నమాట. చూసారా, ఇక్కడున్న స్టాచ్యూస్ అన్నీ కూడా అలాంటివే. ఇవే ఫేమస్ అనుకుంటా అక్కడైతే. ఇలా మసాలా అవి చాలానే ఉన్నాయి, కానీ మనం కొనుక్కొచ్చుకోవడానికి లగేజ్ ప్రాబ్లం కదా, చాలా లాంగ్ కూడా. ఇంకొక చూసామన్నమాట అంతే. ఇదండి వీడియో. చాలా రోజులైంది కదా, మన ఛానల్ని చూస్తూనే ఉంటారు, ఎందుకు పోస్ట్ చేయలేదని కూడా డౌట్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు నుంచి పెట్టడానికే ట్రై చేస్తానండి. వీడియోస్ పెట్టాలని నాకు కూడా డైలీ ఒక మైండ్ సెట్లో అయితే ఉన్నాను, పెట్టలేకపోతున్నాను కదా అని ఫీల్ అవుతున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఫోన్లు బయటికి వెళ్ళినప్పుడు నా ఫోన్ తీసుకెళ్తున్నాడు మా బాబు, ఇంకా అలానే కొంచెం అన్నమాట కన్ఫ్యూజన్లో ఉన్నాను. పెడతాను ఫ్రెండ్స్, అలానే చూస్తూ ఉండండి, ఫాలో చేయండి. ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఆ 15 డేస్ 1 వీక్ దాకా ఉండొచ్చాం కదా చెన్నైలో, బాగా అయితే ఎంజాయ్ చేసామండి. ఒక 2 ఇయర్స్గా మేము ఎక్కడికి వెళ్ళలేదు. పిల్లలు హైయర్ సెక్షన్ 9th 10th ఎక్కడ హాలిడేస్ అయితే ఇవ్వరు కదా స్కూల్ వాళ్ళు కాబట్టి. 10th అయిపోయిన తర్వాత మంచిగా మైండ్ అయితే రీఫ్రెష్ అనిపించింది పిల్లలకి మాకును. ఇక్కడండి, ఇక్కడ తీసిన వీడియోస్ ఎందుకో మరి కాపీరైట్ వచ్చాయి, అర్థం కాలేదు నాకైతే. మీకేమైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, పలానా అందుకే కాపీరైట్ వచ్చింది అనే విషయం తెలియచేయండి. నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ వీడియోస్ అయితే చాలా మంచిగా తీసుకొని వచ్చామండి. ఇంకేం చేస్తాం, కొన్ని మాత్రమే మెమోరీస్గా ఉండాలని ఇంక ఇలా వీడియోలో సెట్ చేస్తున్నాను.
యూట్యూబ్ వీడియో ఛానల్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
వీడియోలో స్టార్టింగ్లో వెళ్ళొచ్చాం కదా, అక్కడ మ్యూజియం అండి, పల్లవ నరసింహన్ రాజుది టెంపుల్ అంట. ఆయన కట్టిన టెంపుల్ ఇదైతే. ఇందులోకి ఎంట్రీ అయితే లేదు, ఎందుకంటే లోపల శివలింగం కొంచెం డ్యామేజ్ అయింది, అందుకనే అక్కడైతే పూజలు అవన్నీ ఏమైతే చేయరంట. తమిళనాడులో ఆల్మోస్ట్ ఇలానేనంట అక్కడ రిస్ట్రిక్షన్స్, ఏదైనా కొంచెం డ్యామేజ్ అయితే అక్కడ పూజలు అయితే చేస్తూ ఉండరంట. చూడండి, గమనించినట్లయితే ప్రతిదీ రాయితోనే సెట్ చేశారండి. అన్ని నంది విగ్రహాలు ఎంత బాగా సెట్ చేశారో చూడండి. దూరం నుంచి చూస్తే వ్యూ చాలా బాగుందన్నమాట.
ఎంట్రీ ఎంత చిన్ని అక్కడ
మధ్యలో టెంపుల్ ఉండి చుట్టుపక్కలంతా సముద్రంలో ఉంది. ఇది ముందు అయితే సముద్రంలో మునిగిపోయిందంట, మళ్ళీ బయటికి వచ్చేసింది.
లేదనుకుంటాను. సరే పదండి చూద్దాం.
ఇలాంటి టెంపుల్స్ ఇంకా 2 టెంపుల్స్ అయితే ఉన్నాయని నేనైతే గూగుల్లో చదివాను. అక్కడ ఒక గైడ్ చెప్తుంటే కూడా విన్నానండి. అలా ఇంకా ఒక 2 టెంపుల్స్ అయితే సముద్రంలో ఉన్నాయంట. గ్రేట్ కదా, అప్పట్లో చాలా అసలు ఇంత సెట్ చేయడానికి ఎంత మంచిగా ఆలోచన వాళ్ళకైతే తెలివితేటలు అనుకోవాలి అప్పట్లో. అందులో మేము ఒక మిస్టేక్స్ అండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మేము చెన్నై చేరుకోవాలి కదా, ఆ ప్రాబ్లం వల్ల కూడా కొన్ని ఇంకా చాలా చూడాల్సినవి కూడా మిస్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఒక 75 కిలోమీటర్స్ ఉంటుంది మహాబలిపురంకి చెన్నైకి. ఇంకా ఆ జర్నీ కూడా కొంచెం ఎర్లీగానే ఈవినింగ్ స్టార్ట్ అవ్వాలి. ఆ టైమింగ్ సెన్స్తో కొంచెం అయితే ఇంకా చాలా వరకు నిదానంగా చూడాల్సినవి కూడా మిస్ అయ్యామన్నమాట. ఇలా అండి, ఈ సముద్రంలో ఇంకా ఒక 2 టెంపుల్స్ అయితే ఉన్నాయని అయితే హిస్టరీ చెప్తుంది. చూడాలి ముందు తరం పిల్లలకి అవి కూడా బయటికి వస్తాయో అన్నట్లు ఇక్కడ దాకా కంచెలాగా సెట్ చేశారు. మొత్తానికైతే వ్యూ బాగుంటుంది. గూగుల్లో వెళ్ళి చూడండి మీరు కూడా, బాగా నీట్గా పెట్టారు, పోస్ట్ చేశారు చాలా వరకు.
చూస్తుండగానే హాలిడేస్ కూడా అయిపోయొచ్చాయి. స్కూల్ అయితే ఒక 15 డేస్ ఉంటే ఓపెన్ అవుతాయండి. ఇంకా మా పిల్లలకు కూడా కాలేజెస్ అయితే చిన్నికి త్వరలోనే ఓపెన్ చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ చాలా వరకు హాలిడేస్లో ఇలా ట్రిప్పులకి అయితే వెళ్తూ ఉంటారు కదా ఫ్యామిలీస్తో. ఎక్కడికి వెళ్ళొచ్చారు, ఎలా ఎంజాయ్ చేశారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్ సరదాగి. అలా అండి. ఎండ అయితే బీభత్సంగా, కానీ మాకు వెళ్ళొచ్చిన తర్వాత అర్థమైంది. కానీ ప్రజెంట్గా అక్కడ ఉన్న సిచ్యువేషన్లో బాగా అయితే ఎంజాయ్ చేసాము, ఎండ ఏమి అనుకోకుండా. ఇదండి video. Bye bye. Thank you for this watching video. Bye అండి.
Start. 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 Start.